మనకి ప్రకృతి ఇచ్చిన ఆహారాల్ని రుచికరంగా తినగలిగే మొట్టమొదటి ఆహారం. ఎవరు పేచీలు పెట్టకుండా, ఉప్పు నూనెలు వాడకుండా, ఏమీ కలపకుండా ఉన్న వాటిని ఉన్నట్టు తినగలిగేవి పండ్లు మాత్రమే. అలాంటి పండ్లు కానీ పండ్ల రసాలు కానీ రోజు మొత్తంలో ముప్పై నలభై శాతం మనం ఆ ఫల రూపంలో వాడుకోగలిగితే ఆరోగ్యానికి సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా అందించడానికి మంచిది. ఇరవై పాతిక రకాలు ముప్పై రకాల ఫ్రూట్స్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటున్నాయి. కొందరు ఎక్కువ రకాలు తింటుంటారు, కొందరు కొన్ని రకాలు మాత్రమే తింటూ ఉంటారు. కానీ సగటున అన్ని ఫ్రూట్స్లో లభించే స్థూల పోషకాలు పండ్ల ద్వారా ఎంత లభిస్తాయని చూస్తే అతి తక్కువ అంటే పుచ్చకాయ అన్నిటికంటే క్యాలరీస్ తక్కువ, అన్నిటికంటే ఎక్కువ అంటే మామూలుగా మనకి అవకాడో ఫ్రూట్, బనానా నూట పన్నెండు అయితే అవకాడో రెండు వందల ముప్పై దాకా శక్తి ఉంటుందన్నమాట. ఇలా సగటున అన్ని ఫ్రూట్స్ యావరేజ్ని తీసుకుంటే వంద గ్రాముల ఫ్రూట్స్లో లభించే శక్తి యాభై తొమ్మిది కిలో క్యాలరీలు. వంద గ్రాముల పండ్లల్లో లభించే పిండి పదార్థాలు యావరేజ్న లెవెన్ గ్రామ్స్ ఉంటాయి. పండ్లల్లో ఉండే ప్రోటీన్ సగటున ఒక గ్రాము, అంటే చాలా వాటిలో అసలు ఉండదు, కొన్ని వాటిలో కొద్దిగా ఎక్కువ ఉంటుంది, అందుకని యావరేజ్న ఒక గ్రాము మాత్రమే. వంద గ్రాములు పండ్లల్లో లభించే కొవ్వులు ఫ్యాట్స్ పాయింట్ సిక్స్ గ్రామ్స్, అంటే అర గ్రామ్ అనుకోండి సుమారుగా. పండ్లల్లో లభించే పీచులు రెండు గ్రాములు. ఇవండి పండ్లల్లో సగటున లభించే స్థూల పోషకాలు. మరి పండ్లల్లో మరి సహజమైన చక్కెరలు ఉంటాయి, నిదానంగా అరుగుతాయి, నిదానంగా చక్కెరగా మారుతాయి, నిదానంగా గ్లూకోజ్ లోపలికి వెళుతుంది. అందుకని పంచదార తీపికిను బెల్లం తీపికి వెళ్ళినట్టుగా రక్తం లోపలికి చక్కెరలు ఈ పండ్లకు వెళ్ళవు. తీపి అనుకుంటున్నారు కానీ తేనె స్పీడ్గా వెళుతుంది, కానీ ఈ పండ్లు మాత్రం అట్లా వెళ్ళవు. ఇవి ఆరోగ్యకరమైన తీపినిచ్చే పండ్లు. కాబట్టి మనం ప్రతినిత్యము ఏ జబ్బులున్నా ఏ జబ్బులు లేకపోయినా అందరూ తప్పనిసరిగా ముప్పై నలభై శాతం ఫలాహారాన్ని డబ్బులు ఖర్చు పెట్టి తీసుకుంటే ఆరోగ్య సంరక్షణకు, ఇమ్యూనిటీకి, సూక్ష్మ పోషకాలకి, మన శరీరం రక్షించుకోవటానికి, రిపేరు క్లీనింగ్ బాగా చేసుకోవటానికి పండ్లు అంత అద్భుతమైన లాభాన్ని ఇస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ముప్పై నలభై శాతం తగ్గకుండా తిందామని విజ్ఞప్తి.